మంచిర్యాల జిల్లా చెన్నూర్ పట్టణంలో 3వ విడత హరితహారం కార్యక్రమంలో భాగంగా చెన్నూర్ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు మరియు బాలికల గురుకుల పాఠశాలలో మొక్కలు నాటిన ప్రభుత్వ విప్ నల్లాల ఓదెలు గారు, ఆదిలాబాద్ జిల్లా ఎమ్మెల్సీ పురాణం సతీష్ కుమార్ గారు, జిల్లా వైస్ చైర్మన్ మూల రాజిరెడ్డి గారు, ఎంపీపీ మైదం కళావతి గారు, స్థానిక సర్పంచ్ కృష్ణ మరియు మండలంలోని ప్రజాప్రతినిధులు మరియు తెరాస నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మా ప్రతినిధి చెన్నూరు రవి, పబ్లిక్ టీవీ, ఇది ప్రజల గొంతు.